తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ cm revanth Reddy గారు మనకు rythu bharosa అనే పథకం ద్వారా సంవత్సరానికి మనకు ఒక ఎకరం భూమి కలిగిన వారికి 15,000 రూపాయలను ఇస్తామని హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక ఎట్టకేలకు ఇప్పటికే యాసంగికి సంబంధించిన డబ్బులు విడుదల చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి మనకు రైతుల ఖాతాల్లోకి 1500 రూపాయలను 7500 రూపాయలు ఎకరానికి విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, ఒక లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో పేర్లు ఉంటేనే ఈ 15,000 రూపాయలు అంటే సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక ఈ వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa కింద ఎకరానికి 7,500 రూపాయలు ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు ఏంటనే పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా ఏడాదికి మనకు rythu bharosa అనే పథకం ద్వారా ఒక ఎకరం భూమి కలిగిన వారికి 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఎట్టకేలకు యాసంగి డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక మనకు వానాకాలం సీజన్ మొదలైంది కాబట్టి ఈ వానాకాలానికి సంబంధించి rythu bharosa డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఎకరానికి ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా మనకు 7,500 రూపాయల చొప్పున అయితే జమ అవుతాయి. కాబట్టి మనకు ఈ నెల చివరి వారం నుంచి అంటే ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. లిస్టులో పేర్లున్న రైతులకు మాత్రమే ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.